ఆ కమ్యూనిటీ యొక్క ఆ సామాజిక వర్గం నుంచి ఎదిగి వచ్చినటువంటి మేధావి వర్గంగా, విద్యార్థి నాయకులుగా, స్కాలర్స్గా వాస్తవంగా ఒక క్లారిటీకి కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ఒకటవుతే, ఈ 30 సంవత్సరాలలో జరిగినటువంటి మాల సామాజిక వర్గానికి విద్యా ఉద్యోగ రంగంలో కాదు, స్థానికంగా ఉండే వార్డు సభ్యుల నుంచి కూడా రాజకీయ ప్రాతినిధ్యంలో కూడా ఈ మాల సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే వేగ్గా వ్యతిరేకించడం అని కాదు, శాస్త్రీయంగా చాలామంది మెజారిటీ వాళ్ళు శాస్త్రీయంగా జరగాల్సినటువంటి అవసరం ఉందని చెప్తా ఉన్నారు. లెక్కలు కూడా ఈ 10 సంవత్సరాలలో ఎస్సీ కార్పొరేషన్లో కావచ్చు, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ అభివృద్ధి పథకంలోనైనా 80% మాదిగ సామాజిక వర్గంకి వస్తే 20% మాల సామాజిక వర్గంకి వచ్చింది. నువ్వు ఏ యొక్క అభివృద్ధి కార్యక్రమం తీసుకున్నా, నేనేమంటున్నానంటే మాల సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి మాల మేధావి వర్గం ఒక దిక్కు అవుతే, మాల సంఘాలు నడిపేటువంటి ప్రజా సంఘాలు ఉన్న మాల మహానాడులు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందనేది మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది. మరి దీన్ని, ఈ చర్చను దాదాపు 43 రోజుల తర్వాత జిల్లాలలో కూడా చాలామంది ప్రజా సంఘాలు కావచ్చు, మేధావులు కావచ్చు, టీచర్లు కావచ్చు, వాళ్ళతోటి మాట్లాడుతూ ఉంటే అసలు ఏంది ఈ పంచాయతీని మనం తేల్చాలి కదా. ప్రతి సామాజిక వర్గానికి నాయకత్వం వహించాం, 100 సంవత్సరాలు కాదు ఇన్ని సంవత్సరాలుగా మనమే నాయకత్వం నుండి ముందుంచి నడిపిన వాళ్ళం. దీని పట్ల మన మేధావి వర్గం కానీ, ఓ ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా పనిచేసిన అన్ని ఉద్యమాలకు నాయకత్వం వహించిన విద్యార్థి నాయకత్వం, మీరే దీని మీద చర్చ చేయాలి, మీరే దీని విషయంలో ప్రజలకు తెలియజెప్పాలనే విషయాలు కూడా ఆ యొక్క జిల్లాల నుంచి రావడం వల్ల నేను మనమందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి ఇంటలెక్చువల్ ఫోరం అంటే ఇక్కడ ఉన్న ప్రొఫెసర్లు ఉన్నారు, ఇక్కడున్న వివిధ రాజకీయ పార్టీల ప్రాతినిధ్యం వహిస్తున్న వారు ఉన్నారు, విద్యార్థి సంఘాలు ఉన్నాయి. మనమందరం ఒక చర్చను పెడదాం. ఆ చర్చ నుంచి ఒక అవుట్పుట్, ఇది ఒకటే సమావేశం కాదు, ఇంకా చాలా సమావేశాలు ఏర్పాటు చేయాలి. ఇది ఒక సామాజిక వర్గ విజయంగా, ఇంకో సామాజిక వర్గంగా ఓటమిగా దీన్ని చూడొద్దని చెప్పేసి అని ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి మన మాల సమాజానికి తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మనపై ఉంది. ఎస్, దేనికైనా ఒక ప్రూఫ్ కావాలి. తెలంగాణ ఉద్యమం జరిగింది, సమాఖ్యాంధ్ర ఉద్యమం నడిచింది. సమాఖ్యాంధ్ర ఉద్యమం తెలంగాణ ఉద్యమం ముందు నిలబడలేదు. ఈ 30 సంవత్సరాలలో మాల సామాజిక వర్గాన్ని మొత్తం కూడా ఒక విలన్నుగా క్రియేట్ చేసినటువంటి పరిస్థితి మీరు చూసాం. ప్రజా సంఘాలు మద్దతు ఇచ్చాయి, రాజకీయ పార్టీలు అసెంబ్లీలో తీర్మానం చేశాయి, ఢిల్లీ వేదికగా చాలా ఉద్యమాలు జరిగాయి. కానీ మనం మళ్ళీ ఏమంటున్నామంటే మన సామాజిక వర్గానికి నష్టం జరుగుతుందని తెలిసినా కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం.
దీని గురించి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. రేపు మాల సామాజిక వర్గం 30 లక్షల మంది ఉన్న మాల సామాజిక వర్గం యొక్క భవిష్యత్తు ఈ మాల మేధావులు ఎదిగొచ్చినటువంటి ఉద్యోగ రంగంలో ఉన్న, రాజకీయ రంగంలో ఉన్న, ఐఏఎస్, ఐపీఎస్లు ఉన్న ఎవరు అయినా దీని మీద చర్చించాలి, మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్, వ్యతిరేకించే వర్గం ఉంటుంది, సపోర్ట్ చేసేటువంటి వర్గం ఉంటుంది. వీళ్ళు వాళ్ళు కూర్చొని కూడా మాట్లాడుకోవాలి. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ సమస్యను మాల మేధావులు, మాదిగ మేధావులు, మాల ఉద్యమకారులు, మాదిగ ఉద్యమకారులు మాట్లాడుకోకపోవడం వల్లనే ప్రజల్లో ఒక రకమైనటువంటి శత్రు వైరుధ్యాన్ని పెంచి పోషించినటువంటి వాళ్ళు నాయకత్వం వహించేవాళ్ళు. ఆ నాయకత్వం వహించే వాళ్ళ రాజకీయాల్లో భాగంగా ఆ నాయకత్వం వహించే వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి, ఆ నాయకత్వం వహించే వాళ్ళు వివిధ రాజకీయ పార్టీల దగ్గర ఊడిగం చేయడానికి పనిచేస్తున్న విధానాన్ని చూడాలి. కాంగ్రెస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్ పార్టీకి, టీడీపీలో అధికారంలో ఉంటే టీడీపీ పార్టీకి, బీజేపీ తోటి ఈరోజు మళ్ళీ అంటగాగుతూ కాంగ్రెస్ పార్టీని కూడా బ్లాక్మెయిల్ చేసేటువంటి ఇటువంటి రాజకీయ బ్లాక్మెయిల్లను చెక్ పెట్టాలంటే మాల సామాజిక వర్గ ప్రజలైనా, మాదిగ సామాజిక వర్గ ప్రజలైనా వాళ్ళు వాస్తవంగా పాపం వాళ్ళకి ఏం తెలియదు. కానీ నాయకత్వం వహించే వాళ్ళు వీళ్ళిద్దరిని శత్రువులుగా చేయడం వల్ల ఆ రాజకీయ పార్టీల యొక్క పబ్బం గడుపుకుంటున్నారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారు నిజాం కాలేజ్ గ్రౌండ్కి వచ్చారు. ఆ తర్వాతనే సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. దీని వెనకాల ఉన్న రాజకీయాలను గుర్తించాలి. రాజ్యాంగపరంగా వర్గీకరణ చేయరాదని చెప్పేసి అని 20-30 సంవత్సరాలు చర్చ జరుగుతుంది. కానీ ముమ్మాటికి ఇది రాజకీయ తీర్పే. ఈ రాజకీయ తీర్పులో ఈ సామాజిక వర్గాల్లో ఉన్న ఉపకులాలకి, ఆ సామాజిక వర్గాల్లో ఉన్న వెనుకబడి వాళ్ళకి, ఈ 30 సంవత్సరాలు ఎవరు అభివృద్ధి పొందారో వాళ్ళ లెక్కలు కూడా తీయాల్సిన అవసరం ఉంది. అందుకే మేమేమనుకున్నామంటే ఉప కమిటీ కాదు, దీని మీద ఒక కమిషన్ వేసి ఆ కమిషను ఆర్థిక పరంగా, అదేవిధంగా ఉద్యోగపరంగా, భూమి పరంగా ఇన్ని విభాగాలకు సంబంధించిన లెక్కలు తీసి ప్రజలకి న్యాయం జరిగే విధంగా ఉండాలి. జనాభా ప్రకారం చేయాల్సినటువంటి అవసరం లేదు. సుప్రీంకోర్టు తీర్పులో మరి జనాభా అనేటువంటిది క్రైటీరియా లేదు. దీన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క ఎస్సీ కమ్యూనిటీలో ఉన్న వెనుకబడినటువంటి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మీ మేధావి వర్గం, అన్ని మీ కులాల్లో ఉన్న మేధావి, 59 కులాల్లో ఉన్న మేధావి వర్గం కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ మీటింగు, ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ఇక్కడి నుంచే కాదు, పౌర సమాజం ఆ యొక్క వర్గీకరణ ఉద్యమానికి మద్దతు తెలిపిన మేధావి వర్గం ఉన్నారు, ఆ యొక్క వర్గీకరణ ఉద్యమానికి మద్దతు తెలిపిన రాజకీయ పార్టీలు ఉన్నారు, ప్రజా సంఘాలు ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మాల సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మాల ప్రజా సంఘాలు కానీ, మద్దతు ఇచ్చేవా శాస్త్రీయంగా జరగాలనే వాళ్ళు కానీ, వ్యతిరేకించేటువంటి వాళ్ళు కానీ, వ్యతిరేకించడానికి కారణాలు కూడా చెప్పలేకపోతున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. మొన్న సీఎం గారి దగ్గరికి వెళ్ళారు. సీఎం గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత దాని మీద ఒక కమిటీ వేస్తాం, తప్పకుండా ఎవరు వెనుకబడ్డారో, ఆ వెనుకబడ్డ ఆధారంగా శాస్త్రీయంగా చేస్తామని చెప్పేసి అని పేపర్లో వచ్చింది. అయినప్పటికీ కూడా మనం గుడ్డిగా వ్యతిరేకించడం వల్ల ఈ 30 సంవత్సరాల్లో మాల సామాజిక వర్గం మొత్తం మాలలే దోచుకున్నారు, మాలలే అన్ని తిన్నారు అనేటువంటిది ఎస్ అంతటా ప్రాపగండ అదే జరిగింది. నా తోటున్న ఒక మిత్రుడు అన్నాడు, ఏ మీ మాల సామాజిక వర్గం ముందు వరుసలో ఉందా, అన్ని బెనిఫిట్స్ మీరే పొందారు, అయినా మిగతా వాళ్ళు వెనుకబడ్డారంటే, ఈ యొక్క లెక్కలు చూస్తూ ఉంటే, పట్ట వెంకటేశ్వరం లెక్కలు తీస్తూ ఉంటే 80% మాదిగ ఉపకులాలు మాదిగలు పొందితే 20% మాలలు పొందారు. ఇది ఏదైతే మాలలు తిన్నరు, మాలలు దోచుకున్నారు, మాలలు అన్ని అవకాశాలు పొందారనేటువంటి విషయాన్ని మనం లెక్కల రూపకంగా బయట పౌర సమాజానికి మీడియా ముఖంగా రాజకీయ పార్టీల ముందు, అదేవిధంగా మేధావి వర్గం ముందు చర్చించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మాల సామాజిక వర్గం ఏ సామాజిక వర్గాన్ని 0.01% తీసుకోదు, 0.01% రాకుంటే కూడా ఊరుకోదనే విషయాలు కూడా మనం చర్చించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది సామాజిక నాయక పునాది అవుతుంది. అంబేద్కర్ వారసులుగా, బుద్ధిస్టులుగా ప్రతి ఉద్యమానికి నాయకత్వం వహించేటువంటి మాల సామాజిక వర్గం ఈరోజు ఒక దోచుకున్న మొత్తం తిన్నారనే పేరును మనం తీసేయాలంటే తప్పకుండా దీన్ని శాస్త్రీయంగా చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇది యొక్క ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రం కాదు, ప్రతి యూనివర్సిటీలో జరగాలి, ప్రతి జిల్లాలో జరగాలి. మన సామాజిక వర్గాన్ని చైతన్యం చేయాలి. అలా చైతన్యం చేసినప్పుడే మనం అనుకునే లక్ష్యం నెరవేరుతుంది. నేనేమంటున్నానంటే మాలలు మాదిగల మధ్యన ఒక మానసిక విభజన జరిగింది. వీళ్ళిద్దరి మధ్యలో ఏమి కలిసి జీవించే పరిస్థితి లేదు, కలిసి పెళ్ళిళ్ళు చేసుకునే పరిస్థితి లేరు. వాళ్ళు ఒక సామాజిక వర్గంగా ఉన్నారు, మనం మాలలో ఒక సామాజిక వర్గంగా ఉన్నారు. మాల మాల ఉపకులాలకి మనం వాళ్ళని కలుపుకొని మనతో ఇంకా మాదిగ ఉపకులాలు కూడా న్యాయం జరగాలనేటువంటిది ఒక ఉద్యమాన్ని కూడా ఒక డిస్కషన్ను తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ దిశగా మన ప్రయత్నాలు ఉండాలని చెప్పేసి అని ఈ 3 గంటలు చర్చించినటువంటి మనం అందరం నెక్స్ట్ మీటింగ్ సంబంధించి ఇంకో 2-3 మీటింగ్లు కూడా పెట్టుకునే పరిస్థితి కాబట్టి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ, ఉద్యమకారులు కానీ, అక్కడున్న విద్యార్థులు కానీ, అక్కడున్న యువకులు కానీ దీని మీద ఒక లోతైనటువంటి చర్చను లేవదీయాలి. గుడ్డిగా వ్యతిరేకించడం కాదు, శాస్త్రీయంగా మనకు న్యాయం జరిగే విధంగా ఈరోజు ఉప కమిటీ ఏర్పాటు చేశారు. వాళ్ళు నిజంగా ఏ విధమైనటువంటి లెక్కల ప్రకారం చేయబోతా ఉన్నారు, ఏంది వాళ్ళ విధి విధానాలు కూడా మనకు తెలుస్తాయి. కాబట్టి అప్పటి వరకు ఈ యొక్క ఇక్కడికి వచ్చిన మేధావి వర్గం మన ఒక రిప్రజెంటేషన్ రూపంలో మొత్తం కూడా ఈ యొక్క లెక్కలను తీసి ఏ ఏ విధంగా చేయాలి, ఎట్లా చేస్తే ఈ అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందో ఆ దిశగా మన ప్రయత్నం ఉన్నప్పుడే మనం అనుకునే లక్ష్యం నెరవేరుతుంది. అది బాబాసాహెబ్ అంబేద్కర్ మనం అనుకునే సామాజిక న్యాయానికి పునాదులు మాలలే వేయాలి, మాల సామాజిక వర్గమే ఉద్యమాన్ని ముందుకు నడపాలి అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ చాలా ఓపికగా వచ్చి మీ యొక్క అభిప్రాయాలు తెలియజేసిన మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క సమావేశాన్ని ముగిస్తా ఉన్నాం.